ఏదైతే మున్సిపల్ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని న్యాయమైన డిమాండ్ల కోసం ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఈ గుడ్డి ప్రభుత్వానికి చెవిటి ప్రభుత్వానికి వాళ్ళు చేసే పోరాటం కనపడడం లేదు వాళ్ళు అడిగే న్యాయమైన కోరికలు కూడా వీళ్ళకి వినపడడం లేదు మరి తొమ్మిది రోజుల నుంచి వాళ్ళు చేస్తున్న సమ్మెకు ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ ఇంతవరకు దొరకలేదు మరి వాళ్ళు చేస్తున్న సమ్మె వల్ల వాళ్ళ ఏదైతే ఇబ్బందులు ఉండాయో వాళ్ళు న్యాయమైన కోరికలు కోరుతూ ఉంటే తీర్చ కూడా ఒకవైపు అలాగే ఏదైతే ఈ పారిశుద్ధ్య వాళ్ళు పని చేయకపోయేసరికి పారిశుద్ధ్యం లోపించి కూడా పట్టణాలలో కానీ నగరాలలో కానీ గ్రామాలలో కానీ ప్రజలకు కూడా అసౌకర్యం కలిగి మరి ఆ చెత్త ఎత్తకపోతే మరి ప్రజలకు కూడా అనారోగ్యం వచ్చే పరిస్థితి ఉంది ఇప్పటికే గత పది రోజుల నుంచి ఎక్కడ చెత్తలు అక్కడ పేరుకుపోయినాయి మరి వాళ్ళు కోరుకుంటున్న చిన్న చిన్న కోరికలను కూడా తీర్చకుండా మరి ప్రభుత్వము వాస్తవంగా ముఖ్యమంత్రి గారే ఇటువంటి దానిలో స్పందించాలా ముఖ్యమంత్రి గారు మాట్లాడాలా కూర్చోబెట్టుకొని ఆ పనికి వాళ్ళ మంత్రులు ఒకరినో ఇద్దరిని కూర్చోబెట్టేది వాళ్ళకి ఎలాంటి ముఖ్యమంత్రి తరపు నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ వాళ్ళకు కూడా సరైన హామీ ఇవ్వకుండా వాళ్ళకి ఏది చెప్పకుండా మరి వాళ్ళ నూకే చర్చల పేట కూర్చోబెట్టడము లేచిపోవడం తప్ప ఇంతవరకు ఏది కూడా జరగలేదు వాళ్ళకు న్యాయము వాళ్ళు అడుగుతూ ఉండేది న్యాయమైన కోరికలు దాంతోపాటు వాళ్ళ పీఎఫ్ డబ్బు వాళ్ళు దాచిపెట్టుకున్న వాళ్ళ సొమ్ము అది వాళ్ళ సొమ్మును కూడా దరిద్రమైన ప్రభుత్వం వాడేసి వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వకుండా చేస్తూ ఉందంటే ఎంత అన్యాయంగా అక్రమంగా వీళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారో మనకు కల్పిస్తూ ఉంది ఈరోజు ఒక మున్సిపల్ కార్మికులకే కాదు రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీ పీఎఫ్ డబ్బు అంతా కూడా వాడేశారు అట్లా మిగతా ఎంప్లాయీస్కి ఎవరికి న్యాయం చేయడం లేదు వీళ్ళకి ఏం చేయడం లేదు గత దాదాపు ఇరవై రోజుల నుంచి ఏదైతే అంగన్వాడీ వర్కర్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళు కూడా ఒకవైపు సమ్మెలు చేస్తూ ఉన్నారు అలాగే ఆశా వర్కర్స్ ఒకవైపు సమ్మెలు చేస్తూ ఉన్నారు మరి ప్రభుత్వము ముద్దు నిద్ర ప్రదర్శించకుండా వీళ్ళు ఏదైతే కోరుకుంటా ఉన్నారో న్యాయమైన కోరికలను ఖచ్చితంగా తీర్చాలి వాళ్ళు అడుగుతూ ఉండేది కూడా ఏంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పినాడో అవే ఏమంటున్నారు వాళ్ళు వీళ్ళేం గొంతెమ్మ కోరుకోలు కోరుకోవడం ఈరోజు నువ్వు ఏదైతే మాట ఇచ్చినావో ఎన్నికలకు ముందు అదే చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు నిన్ను నమ్మి ఆ రోజు నువ్వు ఇచ్చిన మాటలు నువ్వు చెప్పిన మాయ మాటలు నమ్మే విపరీతమైన మెజార్టీలు విపరీతమైన సీట్లు నీకు ఇచ్చినారు ఈరోజు వీళ్ళందరినీ కూడా గాలికి వదిలేసినావు ఉద్యోగస్తులను గాలికి వదిలేసినావు ఇట్ల కార్మికులను గాలి వదిలేసినావు ప్రజలను గాలికి వదిలేసినావు పార్టీలను బెదిరిస్తారు ఇంత అరాచకమైన పాలన గతంలో ఎప్పుడు కూడా చూడలేదు మేము కూడా వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ ఉండేది గతంలో మీరు ఒకసారి ఒకసారి అంటే మోసపోయినారా అని చెప్పిన మాయ మాటలు నమ్మి ఈసారి మోసపోవద్దండి అందరూ కలిసి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి ఈ ప్రభుత్వం తీర్చినా తీర్చకపోయినా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ న్యాయమైన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి మీకు నెరవేరుస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ సందర్భంగా తొమ్మిదో రోజు మన సమ్మె సిబ్బంది దగ్గరకు వచ్చి మన సమ్మెకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి మన శ్రీశైలం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెళ్ళినట్టు ఉంటామని తెలిసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఇన్ఛార్జ్ బుద్ధ రాజశేఖర రెడ్డి గారికి ఇక్కడికి వచ్చే నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీరు చెప్పినట్టు ఇవ్వండి అనేది మీరు అడుగుతా ఉండేది రోజు కూడా సో ఏమీ కూడా పట్టించుకోకుండా ఇంత నిరంకుశంగా కనీసం దయాజాలు లేకుండా కూడా అంటే మీరు చేసే కష్టానికి మీరు అడిగే కోరికలు